అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ఖమ్మం జిల్లా రఘునాథపాలెం బోడెంపాడు గ్రామంలోని మల్లాది వెంకటేశ్వరరావు గారి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. మీరు వేసిన రకం ఏంటి? మల్చింగ్ షీట్ మీద చేస్తున్నారు డ్రిప్ పద్ధతిలో. దీనికి ఎంత ఖర్చు వచ్చింది? వేసిన రకం ఏంటి? ఎట్లా ఉందనే వివరాలు, పూర్తి వివరాలు కనుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు మొత్తం మల్చింగ్ షీట్ మీద వేశారు.
మల్సింగ్ సీట్ మీద
మొత్తం మిర్చి సాగు ఎంత చేస్తారు?
3 ఎకరాలు.
3 ఎకరాలు మిర్చి సాగు చేస్తున్నారు. అందులో ఇప్పుడు ఈ రకం ఏంటిది?
2 ఎకరాలు వెంకి.
ఇదో వెంకీ 626 అనేది 2 ఎకరాలు, 1 ఎకరము టాగూరు వేశారు.
ఠాగూరు.
రెండు మొత్తం 3 ఎకరాలు వేశారు.
3 ఎకరాలు వేసినాం.
మల్చింగ్ షీట్ మీద వేస్తున్నారు.
వేరే పాటికి ఒక వసంతరం 1 ఎకరం వేసినాం.
ఎకరం వేశారు. ఓకే. ఇప్పుడు మల్చింగ్ షీట్ డ్రిప్ పద్ధతిలో వేశారు. ఇది నల్లరేగడి నెల అండి?
కాదు కాదు, సున్నా బొరస.
సున్న బెరస. ఓకే. అయితే ఇప్పుడు మల్చింగ్ షీట్ అంటే మీరు అచ్చట్లు పెట్టుకున్నారు?
ఇది 40 పైన వస్తుంది, 50 వస్తుంది.
50 ఏమో ఇట్లా బోధికి బోధికి 50 పెట్టారు.
అడ్డం
మొక్కకి బోధికి అటు ఇటు మొక్క వేశారు.
2 ఎకరాల మొక్క.
ఈ మొక్కకి మొక్క గ్యాప్ ఎంత పెట్టారండి?
మొక్క మొక్కకి ఈ గ్యాబు ఇట్టట 18, ఇట్టట 12, 12 18,
12, 18 ప్లస్ బోధికి అటు ఇటు పెట్టారు.
2 ఎకరాలు పెట్టి.
ఓకే. ఎప్పుడు వేసుకున్నారండి?
ఆగస్టు 24.
ఆగస్టు 24న. ఇప్పుడు నర్సరీలో నార పోసుకున్నారా?
మేము పెంచినాం నారు, మేము పెంచినాం.
మీరే పెంచుకొని వేసుకున్నారు. ఓకే. ఇప్పుడు వేసిన దగ్గర నుంచి ఇది ఎట్లా ఉంది ఏంటండి?
వేసిన దగ్గర నుంచి మొక్క చిన్నప్పుడు బాగా వచ్చింది,
ఎత్తు బాగా తొందరగా పెరిగింది.
తొందరగా పెరిగింది. ఇంకోటి ఏమైనా మధ్యాహ్నం కొమ్మకులుడు వచ్చి కొద్ది తోట దెబ్బతిన్నది. కొమ్మకులుడు వచ్చి దెబ్బ తిన్నాక తోట అట్లా కోలుకుంటానికి ఈ మబ్బులకి పండు కూడా రావటం అది ఇది వస్తుంది. ఉన్న కాపీ ఇది.
ఓకే. ఇది ఎట్లా కాపు విషయంలో ఎట్లా అనిపించింది? గడి దగ్గర అనిపిస్తుందా? ఎట్లా ఉంది?
మేము పోయిన సంవత్సరం చేసిన వాటి కాడికి ఈ కొద్ది పర్లేదు అనిపిస్తుంది మాకు.
ఓకే. ఇప్పుడు మందు పిచికారీ అనేది ఎట్లా చేస్తారు?
మేము స్టిల్ పంపుతోటి అటు 2 బోదులు ఇటు 2 బోదులు కొట్టు.
అంటే ఎన్ని రోజుల గ్యాప్ లో?
వారం లోపు, వారం 7 రోజులు, వారం 7 రోజులు.
వారానికి ఒకసారి. ఓకే. ఇప్పుడు పైన ఇప్పుడు ప్రజెంట్ పడ్డ పచ్చికాయ వరకు ఎంత అవ్వచ్చండి?
ఏం మా లెక్క 15 20 లోపు.
20 లోపు అవుతుంది అనుకుంటున్నారు. ఇంకా ఫ్లవరింగ్ ఇదైతే ఉంది కొంచెం కొమ్మకుళ్ళుడు వల్ల మళ్ళీ ఇప్పుడు కొంత ఫ్లవరింగ్.
తోట చాలా నసికింది,
అవును, చూసిన వాటిలో ఏంటంటే మేము చూసిన వాటిలో కాయ బాగా ఎక్కువ అనిపించింది, దీంట్లోనూ కొంత మామూలుగా అనిపిస్తుంది. కారణం ఏంటంటే కొమ్మకుళ్ళుడు వల్ల చెట్టు అనేది విస్తీర్ణంగా పెరగలేదు.
పెరగలేదు.
ఓకే.
ఇప్పుడు డ్రిప్ ద్వారానే అండి ఏదైనా
మందులు కూడా డ్రిప్ ద్వారానే.
డ్రిప్ ద్వారానే.
మేము అప్పుడు దమ్ములు ఏం లేదు, ఎకరానికి కట్ట వేసినాం డిఏపి. ఇక ఆ నుంచి మొత్తం గ్రోమోర్ మందులు అవి కేజీలు లీటర్లు డ్రిప్ ద్వారా పంపించుకోవడం.
ఇప్పుడు ఇది వచ్చేసి టాగూరు, ఇది వచ్చేసి వెంకి.
వెంకి.
టాగూర్ ఏ విధంగా ఉందండి?
టాగూరు కూడా దీని లెక్కే ఉంది కాయ. కాకపోతే అటు బాగా వచ్చింది కొమ్మకులుడు, చెట్టు కడుకు తక్కువ ఉంటది.
కొమ్మకులుడు వల్ల. ఇంకొక రకం వసుంధర ఒకటి వేసారన్నారు.
వసుంధర భూమి మీద వేసిన, అది పర్లేదు, చెట్టు పొట్టు వచ్చింది కానీ ఇంకా కాపు పడలేదు. ఓట పుట్టి వెనక సిక్కేసిన, 20 రోజులు వెనకేసిన, 20 రోజులు నెల.
నెల లేట్ వేసారు.
ఇప్పుడు ఆగస్టు 24 అంటే దాని తర్వాత నెల 20 తారీఖు అట్లా వేసిన.
సెప్టెంబర్ 20 వేసారు.
అదే.
ఇప్పుడు కాయ బార ఎలా ఉంది?
కాయబారు బాగానే ఉంది.
కాయ క్వాలిటీ ఇవైతే బాగానే ఉన్నాయి అంటారు.
ఇప్పుడు బాగానే ఉంది.
ఇంతవరకు ఏరి లేదు ఇంకా.
ఏరియాలే.
ఓకే.
కూలీలు తీరియాల.
మొక్క చచ్చిపోవటం అయితే ఏం లేదు.
సచ్చు నామ రూపాయలు కూడా లేదు.
ఇంత ముందు వేసినప్పుడు చనిపోయినాయి.
ఇంత ముందు మీరు పోయిన సంవత్సరం చుట్టూ ధరలు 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 చెప్తే ఆ మంది ఎక్కించి ఈ మంది ఎక్కించి డ్రిప్ సిస్టమ్ లో మందులు ఎక్కించి కంట్రోల్ అయింది.
ఓకే.
పోయిన సంవత్సరం మా కాలానికి.
ఇప్పుడు ప్రజెంట్ గా మీరు కంపారిజన్ చేసుకుంటే వేరే తోటలకి ఇది కొంచెం పర్వాలేదు అనిపిస్తుందా?
ఇక మా సందనం మా కుడి అడంగా ఉన్నాయి.
ఓకే అండి, ఓకే.